కరప మండలం గొర్రెపూడి గ్రామంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా చేపట్టారు. Market yard chairman, Kakinada parliament Telugu యువత ప్రధాన కార్యదర్శి గండి వరలక్ష్మి వెంకటేశ్వరరావు నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ప్రత్యేకంగా కరప మండలం కూటమి తరపున ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఉద్యోగాలకి భరోసా మరి నారా లోకేష్ గారు అయినటువంటి మరి ఆయన ఎంతో కష్టపడుతూ మరి ఈరోజు మరి యువగళంలో పాదయాత్రలో హామీ ఇచ్చిన ప్రకారంగా మరి డిఎస్సి తీసి 16,000 చిల్లర ఉద్యోగాలు ఈవేళ ఇవ్వటం జరిగింది. అలాగే పోలీస్ శాఖలో 6,100 మంది కానిస్టేబుల్, 411 మంది సబ్ ఇన్స్పెక్టర్లు కానీ, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా జాబ్ మేళా ద్వారా 92,000 చిల్లరే నారా లోకేష్ గారికి మా కరప మండలం పార్టీ తరఫున ప్రత్యేకమైన.